Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
పోలీసులంటే కరడుగట్టిన కాఠిన్యవాదులు, ప్రేమ కరుణ లేని కఠినాత్ములు అనుకునే వారికి ఓ పోలీస్ అన్నను చూస్తే తమ అభిప్రాయం ఖచ్చితంగా మార్చుకుంటారు. ఇంతకీ ఆ పోలీసన్న ఏం చేశారనేగా మీ డౌట్? ఏం లేదండి, వేరువేరు కారణాలతో గొడవలు పడి కేసుల పాలై ఏళ్ల తరబడి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే వారికి ఆ పోలీసన్న కౌన్సిలింగ్ ఇచ్చాడు. కౌన్సిలింగ్ అంటే మాటల తూటాలతో కాదు, లాఠీ దెబ్బలతో కాదు, చక్కనైన సాంగ్తో వారిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేశాడు. అద్భుతమైన గొంతుతో ఆ పోలీస్ పాడిన పాట ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. అయితే ఈ వీడియో ఎక్కడ తీశారో, ఆ పోలీస్ ఎవరో తెలియదు, కానీ ఇప్పుడు పోలీసన్న పాట తెగ వైరల్ అవుతుంది. మీరు కూడా ఈ పాట వింటే ఆ పోలీస్ అన్నకు సెల్యూట్ అంటారు.
మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలం నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుండి పొడిచెపాడు గుణం ఎందుకో. గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వచ్చినా, గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వచ్చినా, నేను నాదనే మాట మరువవెందుకో, స్వార్థమనే బందికాన విడువవెందుకో మనసా, కన్నీళ్లతో నేను మార్చనా మనసా. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా, మనిషిలోని అణు అణువును మార్చగలిగిన, మనసులున్న మాయ పొరలు త్రుంచవెందుకో, మనిషిలాగా ఒక్క దినం బ్రతకవెందుకో, నేను నిప్పుతోని కడగనా మనసా. నింగిలోన చినుకుకింత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టుకింత ఈశ ఉన్నదా, మనిషిలోని మలినమంత తొలుగుడెన్నడో, మమతల తోటలు నాటుడెన్నడో, నీలో నాటుడెన్నడో.